హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్రగ్స్ కలిపిన కూల్ డ్రింక్ తాగడం వల్ల ఇక గగన్కైతే మత్తెక్కి భూమి రెండుగా కనపడుతూ ఉంటుంది. నువ్వేంటి రెండుగా కనపడుతున్నావు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, ఏమైంది బావా అని చెప్పేసి భూమి అడగగానే, ఏం లేదులే చెప్పు అని చెప్పేసి గగన్ అనగానే, ఈరోజు నువ్వు నాకు చాలా ముద్దొస్తున్నావు బావా అని చెప్పేసి భూమి అంటుంది. అయితే ముద్దు పెట్టేసేయ్ అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, బావా ఇంకా మనకి పెళ్ళి కాలేదు, అయినా మనం పబ్లిక్లో ఉన్నాము, ఇక్కడ ముచ్చట్లయితే ఆడుకోగలం కానీ ముద్దులు పెట్టుకోలేం కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అందుకే I love my tradition అని చెప్పేసి ఇక గగన్ అయితే తాగిన మత్తులో ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఇక భూమి అయితే చాలు బావా మనం పక్కకు వెళ్దామా, ముద్దులు పెట్టుకుంటూ ముచ్చట్లు ఆడదామా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఇక గగన్ అయితే సరే పద, ఎవరైనా 1,00,000 కోట్ల అదృష్టాన్ని ఇస్తాను అంటే వద్దంటారా అని చెప్పేసి గగన్ భూమితో పాటు వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక చెర్రీ అయితే నెక్స్ట్ స్పాట్ లైట్ ఎవరి మీద పడుతుందో చూద్దాం అని చెప్పేసి ఇక తన సైగ చేసి స్పాట్ లైట్ శారద మీద పడేలాగా చేస్తాడు. తర్వాత ఏమో చెర్రీ అయితే పెద్దమ్మ స్పాట్ లైట్ పడింది కాబట్టి మీరు ఇప్పుడు డ్యాన్స్ చేయాల్సిందే, రండి పెద్దమ్మ అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో ఇక శారద డ్యాన్స్ చేయడానికి స్టేజ్ ఎక్కగానే, మామయ్య పెద్దత్తతో డ్యాన్స్ చేయడానికి ఇంతకు మించి మంచి అవకాశం రాదు, రండి మామయ్య అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, వద్దులే వంశీ అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉండడంతో, నాన్న ఏం కాదు నాన్న వెళ్ళండి అని చెప్పేసి ఇక వంశీ ఇందు ఇద్దరు కూడా బలవంతంగా కృష్ణప్రసాద్ని స్టేజ్ మీదకి పంపిస్తారు. తర్వాత ఏమో అపూర్వ అయితే మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ తెలుసు కదా, వాళ్ళకు కూడా ఈ కూల్ డ్రింక్స్ ఇవ్వు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే తను అరేంజ్ చేసిన వెయిటర్ చేత డ్రగ్స్ కలిపిన కూల్ డ్రింక్స్ని నక్షత్ర ఫ్రెండ్స్కి కూడా పంపిస్తుంది. అది చూసి గోరింటాకు పిన్ని అయితే అమ్మాయి వాళ్ళు మన నక్షత్ర ఫ్రెండ్స్ కదా అని చెప్పేసి అంటూ ఉంటే, పిన్ని డ్రగ్స్ పార్టీ అంటే మన తన అనే భేదం ఉండకూడదు, కేవలం గగను గగన్ ఫ్రెండ్స్ మాత్రమే తాగారు అంటే పోలీసులకి అనుమానం వస్తుంది కదా, అందుకే మన వైపు వాళ్ళకు కూడా ఇచ్చాను పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక శారదా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక అది చూసి మీరా అయితే బుంగమూతి పెట్టుకుని ఉంటుంది. ఇక శరత్చంద్ర కూడా కోపం వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు పూర్ణి కూడా కృష్ణప్రసాద్ అలా డ్యాన్స్ చేయడం నచ్చక కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో అపూర్వ పార్కింగ్లోకి వెళ్ళి ఇక మనం మిగిలిన పని పూర్తి చేయాలి పిన్ని అని చెప్పేసి అంటూ ఉంటే, మిగిలిన పని ఇక్కడ అదేంటమ్మాయి, ఆ పని ఏంటో నువ్వే చెప్పమ్మాయి, లేకపోతే నాకెలా తెలుస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, చెప్తాను కదా పిన్ని అని చెప్పేసి అపూర్వ తన దగ్గర ఉన్న డ్రగ్స్ తీసి చూపిస్తూ ఉంటే, అమ్మాయి వీటిని కూడా జ్యూస్లో కలిపేసావనుకో పార్టీలో ఉన్న వాళ్ళంతా పోతారేమో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, కల్పన పిన్ని వీటిని ఆ గగన్ గాడే పార్టీ ఇస్తున్నాడు కాబట్టి వాడే ఈ డ్రగ్స్ తీసుకొచ్చాడు అని ప్రూవ్ చేయడానికి సాక్ష్యం ఉండాలి కదా పిన్ని అని చెప్పి అపూర్వ అనగానే, అమ్మాయి నువ్వు చిన్నింటి దానివి కాదమ్మాయి, చాలా పెద్దింటి దానివి, అందుకే నీకు ఇన్ని తెలివితేటలు, అయినా ఈ డ్రగ్స్ వాడి కారులో పెట్టాలి అంటే వాడి కారు కేసు ఉండాలి కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, ఉన్నాయి కదా పిన్ని ఇదిగో అని చెప్పేసి అపూర్వ కారు కేసు కూడా తీసి చూపించి, చెప్పాను కదా పిన్ని.
శత్రువు పైన విజయం సాధించాలి అంటే శత్రు స్థావరం పైన చొరబడాలి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అమ్మాయి నువ్వేమనుకోనంటే నేను ఒక మాట చెప్తాను అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అయితే ఇప్పటికిప్పుడు నీ దగ్గర ఉన్న ఆస్తి మొత్తం పోయింది అనుకో, ఇళ్లకు కన్నాలు వేసి మరీ ఆస్తి మొత్తాన్ని సంపాదించేస్తావు అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే పిన్ని అని చెప్పేసి అపూర్వ కోపంగా చూస్తూ ఉంటే, ఇదిగో ముందే చెప్పాను నువ్వేమీ అనుకోకూడదు అని, నా మనసులో ఉన్న మాట చెప్పకపోతే నా కడుపు ఉబ్బిపోతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, సర్లే పిన్ని ఉండు, ముందు ఎవరైనా వస్తారేమో ఈ డ్రగ్స్ వాడి కారులో పెడదాం అని చెప్పేసి ఇక అపూర్వ అయితే డ్రగ్స్ని గగన్ కారులో పెట్టేసి పోలీసులకి ఫోన్ చేసి, సార్ మీ ఏరియాలో ఉన్న లక్ష్మీ నరసింహ ఫంక్షన్ హాల్లో సంగీత్ ఫంక్షన్ జరుగుతుంది సార్, అది మామూలు సంగీత్ ఫంక్షన్ కాదు సార్, అందులో డ్రగ్స్ పార్టీ జరుగుతుంది సార్, కావాలంటే మీరు వెంటనే వెళ్ళి సంగీత్ ఫంక్షన్లో చెక్ చేసుకోవచ్చు సార్ అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇప్పుడే వస్తున్నాం అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అనగానే, పిన్ని ఆ గగన్ గాడికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది పిన్ని, పోలీసులు కూడా స్టార్ట్ అయిపోయారు, ఒక్కసారి ఆ గగన్ గాడు జైల్లో పడితే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇక ఎప్పటికీ బయటికి రానివ్వవు అంతే కదా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఇప్పుడు చెప్పబోయేది అది కాదు పిన్ని, వాడు ఆ జైల్లో మగ్గిపోతూ ఉంటే బయట ఆ శారద పిచ్చిదైపోతుంది, అవ్వకపోయిందనుకో దాన్ని పిచ్చిదాన్ని చేసి నేను ఆడిస్తాను, దాంతో అది ఈ ఊర్లో ఉండలేక కూతుర్ని తీసుకొని దూరంగా వెళ్ళిపోతుంది, మీరాకి సవతి పోరుపోతుంది, వాడు ఒక్క అరెస్టుతో రెండు ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అదెలాగమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అదే పిన్ని, భూమి పెళ్లి ఆగిపోవడం, మీరాకి సవతి పోరు పోవడం అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి పదండి బావా వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు ఇచ్చే ముద్దేదో ఇచ్చేస్తే లోపలికి వెళ్దాం అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి ముద్దు పెట్టబోతూ ఉంటే ఇక అటుగా మనుషులు తిరుగుతూ ఉండడం చూసి, బావా అక్కడ అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, పదండి లోపలికి వెళ్దాం అని చెప్పేసి భూమి అలా గగన్ని లోపలికి తీసుకుని వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక నక్షత్ర డ్రగ్స్ కలిపిన డ్రింక్ బాగుంది అని చెప్పేసి మళ్ళీ వెయిటర్ దగ్గరికి వెళ్ళి మాకు ఈ కూల్ డ్రింక్ ఇవ్వవా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మేడం ఇది వేరే వాళ్ళ కోసం కలిపింది, మీకు వేరే ఇస్తాను అని చెప్పేసి అంటున్నా కానీ వినిపించుకోకుండా ఆ డ్రగ్స్ కలిపిన కూల్ డ్రింక్స్ని నక్షత్ర ఇంకా తన ఫ్రెండ్స్ తాగుతూ ఉంటారు. తర్వాత ఏమో స్పాట్ లైట్ గగన్ మీద పడడంతో ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా హీరో హీరో అని చెప్పేసి అరుస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే భూమి చేయి పట్టుకుని అలా స్టేజ్ ఎక్కగానే ఇక శరత్చంద్ర కోపం వచ్చి అపూర్వ దగ్గరకు వెళ్ళి, ఏంటి అపూర్వ నువ్వేదో చేస్తాను అన్నావు, కానీ వాడు నా కూతురు చేయి పట్టుకుని డ్యాన్స్ చేస్తూ హీరో అయిపోతున్నాడు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఊరుకో బాబా, వాడేమి హీరో అవడు, హీరో అయిన వాడు జీరో అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు, కొంచెం కూల్గా ఉండు బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి గగన్ స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక అపూర్వ శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటారు. ఇంకొక వైపు నక్షత్ర కూడా మండిపోతూ ఉంటుంది. ఇక తన పక్కనే ఉన్న ఫ్రెండ్స్ అయితే నక్షత్ర నీ ప్రేమ ఫలించి నీ ప్రేమని మీ బావ యాక్సెప్ట్ చేసి ఉంటే భూమి ప్లేస్లో నువ్వుండి డ్యాన్స్ చేసేదానివి కదా అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అంటూ ఉంటే, ఇప్పుడేంటి బావ పక్కన నేను నిలబడి డ్యాన్స్ చేయలేను అనుకుంటున్నారా, ఇప్పుడు చూడండి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే స్టేజ్ మీదకి వెళ్ళి భూమిని పక్కకు లాగేసి ఇక గగన్తో పాటు డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అదే చూసి శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటే, ఏం లేదు బావా నిజంగానే పెళ్ళి అయిపోతుందేమో అని అలా డ్యాన్స్ చేస్తున్నట్టుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అవును అల్లుడు గారు పెళ్లిలో బావతో సరసం మామూలే కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక చెర్రీ కూడా స్టేజ్ ఎక్కేసి నక్షత్రతో డ్యాన్స్ చేస్తూ నక్షత్రాన్ని మెల్లిగా పక్కకు తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి గోరింటాకు పిన్ని అయితే, ఇదేంటమ్మాయి నువ్వు డ్రగ్స్ కలిపిన కూల్ డ్రింక్ తన ఫ్రెండ్స్కే కదా ఇచ్చావు, ఆ కూల్ డ్రింక్ ఇది కూడా తాగేసింది అంటావా, ఇంతకుముందు నేను గగన్ బావని ప్రేమించాను అని చెప్పేసి తన కడుపులో ఉన్న నిజాన్ని కక్కేస్తుందేమో, అదే జరిగితే నువ్వు ఇరకాటంలో పడిపోతావు, పెగ్గులో ఉంటే కంట్రోల్ చేయొచ్చు కానీ డ్రగ్స్లో ఉంటే కంట్రోల్ చేయడం కష్టమే అమ్మాయి, అలా జరగకూడదు అని ఇప్పుడు నువ్వు ఆ దేవుడికి దండం పెట్టుకోవడం ఒకటే దారి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక అలా నక్షత్ర, చెర్రీ అలానే భూమి, గగన్ అందరూ కూడా స్టేజ్ మీద డాన్స్ చేస్తూ ఉంటే ఇక ఇన్స్పెక్టర్ అయితే అక్కడికి వచ్చి స్టాప్ it, అందరినీ చెక్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి సార్ ఈ టైంలో మీరు ఇక్కడికి వచ్చారేంటి అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, అసలు మీరు ఎక్కడున్నారేంటి శరత్చంద్ర గారు, ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అడగగానే, నా కూతురి పెళ్లి జరగబోతుంది సార్, దానికి సంబంధించిన సంగీత్ ఫంక్షన్ జరుపుకుంటున్నాం అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, ఈ పార్టీకి పర్మిషన్ ఉందా అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అడగగానే, ఎస్ సార్ మీ స్టేషన్లోనే పర్మిషన్ తీసుకున్నాను అని చెప్పేసి ఇక గగను పర్మిషన్ లెటరు దగ్గరికి వెళ్ళి చూపించగానే, ఏంటి మీరు డ్రింక్ చేశారా అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అడుగుతాడు. What nonsense sir, నాకు డ్రింక్ చేసే అలవాట్లేదు, డ్రింక్ చేసే వాళ్ళన్నా కూడా నాకు అసహ్యం సార్, కానీ నా సాఫ్ట్ డ్రింక్లో ఎవరో ఏదో కలిపిచ్చారు అని కొంచెం అనుమానంగా ఉంది, నాకు ఏదో తేడాగా ఉంది అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అంటే సాఫ్ట్ డ్రింక్లో డ్రగ్స్ కలిపి అందరికీ సప్లై చేస్తున్నారా అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అడిగితే, what nonsense are you talking inspector, ఇది నా పెళ్లి సంగీత్ ఫంక్షన్ అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, పేరు ఏదైనా సరే మీ పార్టీలో డ్రగ్స్ యూజ్ చేస్తున్నారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అనగానే ఇక శారద ఇక కృష్ణప్రసాద్ అందరూ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. తర్వాత ఏమో మీరు మాట్లాడేది చూస్తూ ఉంటే అది నిజమే అని మాకు అర్థమైపోతుంది, your under arrest mister Gagan అని చెప్పేసి ఇన్స్పెక్టర్ గారు చెప్పగానే, how dare you అని చెప్పేసి గగన్ అడగబోతూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు సార్, గగన్ మాకు కాబోయే అల్లుడు, అంటే ఇది మా పరువుకు సంబంధించిన విషయం సార్, చూడండి డ్రగ్స్ తీసుకుంటేనే మాట తేడాగా రాదు కదా, ఆల్కహాల్ తీసుకున్నా కూడా మాట తడబడుతుంది, సరే అసలు మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందని మా గగన్ని అరెస్ట్ చేస్తాను అంటున్నారు అని చెప్పి అపూర్వ ఇన్స్పెక్టర్ని అడుగుతూ ఉంటే ఇక కానిస్టేబుల్స్ వచ్చి, సార్ ఇక్కడ ఏం దొరకలేదు సార్ అని చెప్పేసి అనగానే, చూసారా ఏం ప్రూఫ్స్ లేవు, అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇప్పుడు మీకు ప్రూఫ్స్ కావాలి అంతే కదా మిస్టర్ గగన్, మీ కార్ ఎక్కడుంది అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అడగగానే పార్కింగ్లో ఉంది సార్ అని చెప్పేసి అంటాడు. అయితే కార్ నెంబర్ చెప్పండి అనగానే ఇక గగన్ తన కార్ నెంబర్ చెప్పగానే కానిస్టేబుల్స్ వెళ్ళి పార్కింగ్లో వెతుకుదాం పదండి అని చెప్పేసి మీ గగన్ని ప్రూఫ్స్తో అరెస్ట్ చేస్తే మీకేం ప్రాబ్లం లేదు కదా, అయితే నాతో రండి అని చెప్పేసి ఇక ఇన్స్పెక్టర్ అయితే ఫంక్షన్ హాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పార్కింగ్లోకి తీసుకువెళ్ళి ఈ కార్ చెక్ చేయండి అని చెప్పేసి కానిస్టేబుల్స్కి చెప్పగానే ఇక కానిస్టేబుల్స్ మాత్రం గగన్ కారు మొత్తాన్ని కూడా వెతుకుతూ ఉంటారు. ఇంకొక వైపు గోరింటాకు పిన్ని అయితే అదేంటమ్మాయి నువ్వు డాష్ బోర్డ్లో పెట్టావు కదా, మరి వీళ్ళేంటి ఇలా డిక్కీలో చూస్తున్నారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక కానిస్టేబుల్స్ అయితే సార్ మొత్తం వెతికాను సార్, ఏం దొరకలేదు అని చెప్పగానే సారీ మిస్టర్ గగన్, మాకేదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, I'm sorry Sarathchandra గారు అని చెప్పేసి ఇక ఎస్ఐ గారు అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇన్ఫర్మేషన్ రైటేనేమో ఎస్ఐ గారు అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటమ్మా అలా అంటున్నావు, చెక్ చేశాం కదా ఏమీ దొరకలేదు కదా అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే మీరు చెక్ చేసింది ఒక్క మా గగన్ బావగారి కారు ఒక్కటే కదా, మిగిలిన అన్ని కార్లు వెతికితే దొరుకుతాయేమో అని చెప్పేసి భూమి అంటూ ఉంటే సాధారణంగా పోలీసులు వచ్చి వెళ్ళిపోతే అందరూ రిలీఫ్గా ఫీల్ అయిపోతారు, కానీ నువ్వేంటమ్మా వెతకమని ఇంతలా చెప్తున్నావు అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అడగగానే ఎందుకంటే మా గగన్ బావకి డ్రింక్ చేసే అలవాట్లేదు, ఆల్కహాల్ సాఫ్ట్ డ్రింక్లో కలిపితే తెలుసుకోలేనంత అమాయకులేమీ కాదు, బహుశా డ్రగ్సే సాఫ్ట్ డ్రింక్లో కలిసాయేమో, మీరు ఒకసారి చెక్ చేస్తే తెలిసిపోతుంది కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే భూమి నువ్వు కరెక్ట్గానే చెప్పావు సార్, ప్లీజ్ సార్ మొత్తం అన్ని కార్లు వెతకండి అని చెప్పేసి గగన్ అనగానే ఇక ఇన్స్పెక్టర్ అయితే సెక్యూరిటీ అని చెప్పేసి అందరి కార్లు వెతకమంటూ ఉంటాడు. ఇంకొక వైపు అమ్మాయి మనం పెట్టిన డ్రగ్స్ కార్లో లేకుండా ఏమైపోయాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అపూర్వని అడుగుతూ ఉంటే ఏమో పిన్ని నాకేం తెలుసు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర కారు చెక్ చేయబోతూ ఉంటే ఆగండి అది నా వెహికల్, మీరు నా వెహికల్ని కూడా చెక్ చేస్తారా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే సార్ ఇప్పుడు మీ కారు చెక్ చేయలేదనుకో మీ గెస్టులందరినీ కూడా మీరు అవమానించినట్లు అవుతుంది, ప్లీజ్ సార్ చెక్ చేయనివ్వండి అని చెప్పేసి ఎస్ఐ గారు అనగానే ఇక శరత్చంద్ర అయితే తప్పక తన కారు చెక్ చేయడానికి ఒప్పుకుంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.